అనుభవజ్ఞులైన వైద్యులు ఆధునిక పరిజ్ఞానంతో నూతన సంవత్సరం సందర్భంగా పేదలకు రాయితీతో కూడిన వైద్య సేవలు అందిస్తున్నామని ఆధునిక multi speciality hospital managing partner doctor Kadiyala Shilpa Sindhura అన్నారు. కొత్తపేట శివాలయం వద్దనున్న ఆధునిక హాస్పిటల్లో బుధవారం డాక్టర్ వీర్నాల ప్రతీష్, హారిక, పృథ్వీతో కలిసి శిల్పా సింధూర మాట్లాడారు. గత ఏడాది తమ వైద్య బృందం అత్యుత్తమ సేవలు అందించి అనేక మందికి పునర్జన్మనిచ్చిందని గుర్తు చేశారు. ప్రజలు తమ ఆసుపత్రిలో సేవలు సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
ముందుగా ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫైవ్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక్కడ అన్ని రకాల వైద్య సదుపాయం కలదండి. ఇక్కడ ఐసీయూ, వెంటిలేటర్ సపోర్ట్, మూడు రకాల ఓటీ, డయాలసిస్, అన్ని రకాల క్రిటికల్ కేసెస్ ఇక్కడ మంచిగా ట్రీట్మెంట్ చేసుకొని పేషెంట్స్ చాలా సక్సెస్ఫుల్గా హ్యాపీగా వెళ్తున్నారు. గత సంవత్సరం గడిచిన ఏడాది ఎన్నో రకాల కాంప్లికేటెడ్ కేసెస్, ఎన్నో ఇబ్బందులతో వచ్చిన కేసెస్ అన్నీ కూడా హ్యాపీగా ఇంటికి వెళ్ళారు. ఎగ్జాంపుల్స్గా ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఒక్కొక్క కేసు గురించి చెప్తాను. ముందుగా నా డిపార్ట్మెంట్ గైనిక్. ఒక పేషెంట్ మూడో నెలలో ర్యాట్ పాయిజన్ అంటే ఎలుకల మందు తీసుకొని వచ్చారు. చాలా క్రిటికల్ కండిషన్లో వచ్చారు. అప్పుడు డాక్టర్ గారు ట్రీట్ చేశారు. ముందు పేషెంట్ని బయటేయటమే చాలా పెద్ద ప్రాబ్లం అయితే, పేషెంట్ బయటపడటమే కాక లోపల ఉన్న బిడ్డని కూడా చాలా క్షేమంగా తొమ్మిది నెలల వరకు లాక్కొని రాగలిగాము. ఆమెకి ఇంతకుముందు రెండో మూడు అబార్షన్లు అయినాయి. అయినా కూడా ఈ కేసుని చాలా ఛాలెంజింగ్గా తీసుకొని మదర్ అండ్ బేబీని ఇక్కడే డెలివర్ చేసి సక్సెస్ఫుల్గా ఇంటికి పంపించాము. రెండో కేసు డాక్టర్ గారిది ఏఆర్డిఎస్ అంటాం. అంటే సడన్గా రెస్పిరేటరీ ఫెయిల్యూర్. సడన్గా అంటే ఫీవర్ ఆర్ వైరల్ ఇల్నెస్ వచ్చేసి సడన్గా ఆయాసం వచ్చేసి రెస్పిరేటరీ ఫెయిల్యూర్లోకి వెళ్ళిపోయి సాచురేషన్స్ అన్నీ డ్రాప్ అయిపోతాయి అన్నమాట. అంటే మనకి తొంభై నాలుగు తొంభై ఐదు పైన ఉండాల్సిన సాచురేషన్ సడన్గా డెబ్బై అరవైకి వచ్చేస్తాయి. అలాగ రావటం వల్ల వాళ్ళు వెంటిలేటర్ మీదకి వెళ్తారు. అలాంటి ఎన్నో కేసులు డాక్టర్ గారు చాలా జాగ్రత్తగా ట్రీట్ చేసి వెంటిలేటర్ నుంచి బయటికి తీసుకొచ్చి పేషెంట్ హ్యాపీగా పంపించారు. అదే కాకుండా గత ఏడాది గడ్డి మందు, మీకు అందరికీ తెలుసు, చేలల్లో గడ్డి మందు వాడతారు, దానికి విరుగుడు ఉండదు. అసలు గడ్డి మందు వాసన చూస్తేనే బతకరు. అలాంటి రెండు గడ్డి మందు కేసెస్, క్రిటికల్ కేసెస్ మనం తీసుకొని ఇద్దరి ప్రాణాల్ని కాపాడి హ్యాపీగా బయటికి పంపించాం. మూడోది డాక్టర్ హారికా మేడం కింద ఈఎన్టీ కోలిస్టిటోమా అని ఉంటుంది అనమాట. చెవిలో వస్తుంది అది, లోకల్ క్యాన్సర్ కింద ఆ చుట్టూ స్ప్రెడ్ అయిపోయి ఆ చుట్టుపక్కల ఉన్న బోన్స్ అన్నీ కూడా తినేస్తుంది, అంటే మనకి వినికిడి పోతుంది. అలాంటి కేసెస్, ఛాలెంజింగ్ కేసెస్ మేడం తీసుకొని ఆ కోలిస్టిటోమా అదంతా క్లియర్ చేసి మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసి మొత్తం వాళ్ళకి మంచిగా వినపడేలాగా ట్రీట్ చేసి మేడం చక్కటి చక్కగా పేషెంట్స్ని హ్యాపీగా ఇంటికి పంపించారు. అలానే టాన్సిల్స్, అలానే సైనసైటిస్ కేసెస్ కానీ, నోస్ సెప్టల్ డిఫెక్ట్స్ ఉన్న కేసెస్ కానీ అన్నిటినీ సక్సెస్ఫుల్గా ట్రీట్ చేసి మేడం మంచిగా పేషెంట్స్ని ఇంటికి పంపించారు. నెక్స్ట్ పృథ్వీ డాక్టర్ గారు, ఆర్థోపెడిక్స్. ఒక కేసు అసలు మీరు నమ్మరు, అంటే లైక్ యాక్సిడెంట్ అయిపోయింది, రెండు కాళ్ళు చచ్చుబడిపోయినాయి, పాస్ కూడా పోసుకోలే, అంటే లైక్ ఇన్కంట్రోల్డ్ లైక్ యూరిన్ పోవటంలో కంట్రోల్ ఉండదన్నమాట. దాని అంతటా అదే యూరిన్ పోతుంది, అంటే బ్లాడర్ కంట్రోల్ లాస్ అయింది, because వెన్నుపూసల్లో నరాలు దెబ్బతింటం వల్ల. అలాంటి కేసుని డాక్టర్ గారు సక్సెస్ఫుల్గా వెన్నుపూస రిపేర్ చేసి పేషెంట్ని హ్యాపీగా ఇంటికి పంపించారు. ఈరోజు ఆ పేషెంట్ చక్కగా నడుస్తున్నారు, తన పనులు తను చేసుకోగలుగుతున్నారు. అంతేకాకుండా డెబ్బై ఐదు ఎనభై ఏళ్ల వాళ్ళకి కూడా తొంటి మార్పిడిలు, మోకాళ్ళ మార్పిడిలు చేసి హ్యాపీగా నడిచేలా చేస్తున్నారు. ఇలా ఇవన్నీ గత ఏడాది మా హాస్పిటల్లో సక్సెస్ఫుల్గా జరిగిన కేసులు. సో ఇక్కడ అంతేకాకుండా డయాలసిస్ కూడా ఉంది. కిడ్నీ ఫెయిల్యూర్ ఉన్న కేసెస్కి డయాలసిస్ కూడా ఇక్కడ అతి తక్కువ ధర ధరలో చేయబడుతుంది. సో ఈ ఆధునిక హాస్పిటల్ కేవలం పేదల కోసం ఎస్టాబ్లిష్ చేయబడింది.